అందరికీ నమస్కారం అండి. ఈరోజు సంపూర్ణ చంద్రగ్రహణం కదా, ఇది చాలా శక్తివంతమైందండి. ఈరోజు మామూలుగా స్నానం చేస్తే సరిపోతుందా, లేదా ముఖ్యంగా స్త్రీలు పట్టు స్నానం చేయాలా, విడుపు స్నానం చేయాలా, రెండుసార్లు తలస్నానం చేయాలా, ఆ తర్వాత చంద్రగ్రహణం పట్టినప్పుడు మనం బియ్యం డబ్బాలో, పోపుల డబ్బాలో కూడా దర్భ వేసుకోవాలా, గ్రహణం పట్టుకు ముందు దర్భ వేయవచ్చా, మనం వేసినటువంటి ఆ తీసేసిన దర్భను పారేయచ్చా, ఏం చేయాలని చాలామందికి డౌట్ ఉంటుంది కదండి. అవన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. మనకి గ్రహణం అన్నది అర్ధరాత్రి 1:26 వరకు ఉంటుంది కదండి. మనకు 9:30 నుంచి స్టార్ట్ అవుతుంది అని చెప్పారు కదా. ఆ సమయంలోనే స్నానం చేసి పూజ చేయాలా అర్ధరాత్రి వేళలో, లేకపోతే మామూలుగా ఉదయం లేచి స్నానం చేసుకోవచ్చా? ఎందుకంటే గ్రహణం పూర్తయిన అప్పటికి మనం నిద్రలో ఉంటాం కదండి. మార్నింగ్ లేచి స్నానం చేయాలని చాలామందికి డౌట్ ఉంటుంది. ఈ చంద్రగ్రహణం వల్ల కొన్ని రాసుల వారికి కీడు సంభవించబోతుంది. తప్పకుండా మీరు శాంతి చేసుకోవాలి, పరిహారం చేసుకోవాలి, లేకపోతే జీవితంలో కష్టాలు తప్పవని చాలామంది చెప్తూ భయపెడుతున్నారు. మాకు అంత డబ్బులు లేవండి, స్తోమత లేదు అని అనుకునే వాళ్ళందరూ కూడా ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను ఏం చేయాలనేది. ముందుగా భద్రపద మాసం పౌర్ణమి చంద్రగ్రహణం ఈరోజు ఈ సెప్టెంబర్ నెలలో ఆదివారం ఈ రోజున 9:58 ఈ గ్రహణం ప్రారంభమై అర్ధరాత్రి 1:26 వరకు ఈ చంద్రగ్రహణం పూర్తవుతుందండి. కాబట్టి ఈ రాహుగ్రస్త చంద్రగ్రహణం మనకి 9:58 పడుతుంది కదా, కాబట్టి మీరు పట్టు స్నానము చేయాల్సి ఉంటుంది. ఇక విడుపు స్నానం 1:26 తర్వాత మాత్రమే చేయాల్సి ఉంటుంది. కానీ మనం అందరం నిద్రపోతూ ఉంటాం కాబట్టి పొద్దున పూట లేచిన ఉదయాన్నే లేచిన వెంటనే స్నానం అనేది చేసుకోవాల్సి ఉంటుంది. భగవంతుని ముందు దీపాలు వెలిగించి దీపాలు చేసుకొని మీకు వచ్చినటువంటి మంత్రాలు సూత్రాలు ఏమైనా ఉంటే అవి చదువుకోండి. అర్ధరాత్రి 1:20 ఇల్లు వాకిలి శుభ్రం చేసుకున్నప్పుడు దేవుడికి దీపారాధన చేసిన నైవేద్యం సమర్పించి అర్ధరాత్రి వేళ పూజ చేయలేం కదా, అలా చక్కగా ఉదయాన్నే లేచి 6 గంటలకి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని ఇంటి ముందర చక్కగా ముగ్గు పెట్టుకొని దేవుడి యొక్క ఫోటోలన్నీ కూడా తుడిచి చక్కగా గంధం బొట్లు ఇవన్నీ పెట్టేసుకుని దేవత విగ్రహాలన్నీ కూడా మనం శుభ్రంగా కడుక్కొని అలాగే మనం పెట్టే నైవేద్యాలు గిన్నెలు కానీ ఇవన్నీ ఉంటాయి కానీ పాత్రలు అన్నీ కూడా శుభ్రం చేసుకోవాలి. సూర్యోదయం అయ్యే సమయానికి చక్కగా కుటుంబ సభ్యులందరూ స్నానం చేసి భగవంతుని పూజ చేసుకోండి. ఇక చంద్రగ్రహణ సమయంలో తలస్నానం చేయాలా, మామూలు స్నానం చేయాలా, చేస్తే సరిపోతుందని చాలామందికి డౌట్ ఉంటుంది కదండి. పురుషులు అయితే పట్టు స్నానం తలస్నానం చేయాలండి, విడుపు తలస్నానం చేయాలన్నమాట. స్త్రీలకు ఈ నియమం ఏం లేదండి. స్త్రీలు ఎప్పుడు పడితే అప్పుడు తలస్నానం చేయకూడదు. ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోవాలండి. ఏవైనా విశేషమైనటువంటి పూజలు ఉన్నటువంటి సమయంలో మాత్రమే, పర్వదినాలు మాత్రమే స్త్రీలు తలస్నానం చేయాలి. మామూలుగా చంద్రగ్రహణం పట్టినప్పుడు కూడా ఒంటికి స్నానం చేస్తే సరిపోతుంది, తలస్నానం చేయాల్సినటువంటి అవసరం లేదు. మీరు కావాలనుకుంటే మరుసటి రోజు అంటే రేపు చంద్రగ్రహణం అయిపోయిన తర్వాత ప్రాతకాలంలో తలకు స్నానం చేసుకొని ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని భగవంతుడి పూజ చేసుకోవచ్చు. ముఖ్యంగా ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోవాలండి. ఈ రాహుగ్రస్త చంద్రగ్రహణం రాత్రి 9:58 పడుతుంది కదా. మీరు సాయంత్రం అంటే ఒక 4, 4:30కి చక్కగా భోజనం అయితే చేసేయండి. గ్రహణం పట్టడానికి మీరు 6 గంటల లోపే భోజనం అనేది పూర్తి చేసుకోవాలండి. రాత్రి 8:30 తర్వాత భోజనం తింటామంటే కుదరదండి. మరుసటి రోజు కుటుంబ సభ్యులందరూ కూడా ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని చక్కగా స్నానం చేసిన తర్వాత మాత్రమే భోజనం చేయాలి. అంటే టిఫిన్ తినాలి. గ్రహణం పూర్తయిన తర్వాత తప్పకుండా స్నానం చేయకుండా కాఫీ తాగడం, టీ తాగడం, కనీసం నీళ్లు కూడా తాగకూడదు, చేయకూడదండి. అంత మంచిది కాదు. ఋషులు కూడా మనకి ఎప్పుడూ చెప్పి ఉన్నారు, పురాణాలు కూడా ఉందండి. అలాగే మనం బియ్యం డబ్బాలు, పోపుల డబ్బాలు, ఇలా పెరుగు పచ్చళ్ళు పదార్థాలు డబ్బా వేస్తూ ఉంటాం కదా, అవన్నీ కూడా గ్రహణం పట్టినప్పుడు వేయాలా, అంతకు ముందే వెయ్యాలా అని గ్రహణం పట్టడానికంటే ముందే దర్భ బియ్యం డబ్బులు, అదేవిధంగా పోపుల డబ్బాలు, పాలు, పెరుగు పచ్చళ్ళు ఇవి ఉంటాయి కదా, మనం నిల్వ ఉన్న పదార్థాల్లో అన్నం కావచ్చు ఏదైనా సరే ఫ్రిడ్జ్లో పెట్టేసి చక్కగా దర్భ వేసేసి మరుసటి రోజు తినవచ్చా అని అడుగుతూ ఉంటారు. చాలామందికి డౌట్ ఉంటుంది. అలాంటివి మరుసటి రోజు తినకూడదండి. గ్రహణం పూర్తయిన తర్వాత చక్కగా స్నానం చేసుకుని శుభ్రం చేసుకొని భగవంతుడికి పూజ చేసిన తర్వాత మీరు వంట చేసుకుని దాన్ని కుటుంబ సభ్యులందరూ తినాలి. ముందు రోజు కూరలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా తినకూడదండి. పచ్చాలు వేసినటువంటి దర్భ ఎప్పుడు తీసేయాలంటే మరుసటి రోజు స్నానం చేసిన తర్వాత భగవంతుడు పూజ చేసిన తర్వాత మాత్రమే ఆ దర్భలు తీసేసి ఎవరు తొక్కనటువంటి ప్రదేశంలో మాత్రమే వేయాల్సి ఉంటుంది. ఒక కవర్లో పెట్టుకొని ఎవరు తొక్కున్న ప్రదేశంలో పెట్టేసేయండి. ఇంకా స్త్రీలకు నెలసరి సమస్య వచ్చినట్లయితే వాళ్ళు గ్రహణం పట్టు స్నానం, విడుపు స్నానం చేయవచ్చా? గ్రహణ సమయంలో సూత్రాలు మంత్రాలు స్మరించుకోవచ్చా? గ్రహణం పూర్తయిన తర్వాత ఎవరికైనా దానాలు చేయవచ్చా అంటే స్త్రీలకు నెలసరి సమస్య ఉంటే ఒకటో రెండో మూడో నెలసరి సమస్య ఉన్న వాళ్ళు గ్రహణ సమయంలో గ్రహణం పట్టినప్పుడు స్నానం చెయ్యాలి. నెలసరి సమస్య ఉన్నటువంటి వాళ్ళు కూడా గ్రహణంలో చక్కగా మంత్ర జపం చేసుకోవచ్చు. గ్రహణం విడిచిన తర్వాత విడుపు స్నానం చేయాలి. ఏట సూచకంలో ఉన్నటువంటి భగవంతుడు ముందర దీపాలు వెలిగించి దీపాలను చేసుకుని చక్కగా మీకు వచ్చినటువంటి స్తోత్రాలు చదువుకోవచ్చు, మంత్ర జపం చేసుకోవచ్చు. మరుసటి రోజు ఉదయాన్నే చక్కగా తలస్నానం చేసుకుని ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని మళ్ళీ భగవంతుడి యొక్క విగ్రహాలు ఫోటోలు అంతా కూడా శుభ్రం చేసుకుని భగవంతుడి ముందర పూజ చేసి ఆ తర్వాత మాత్రమే ఆహారాన్ని భుజించాలి. గర్భిణీ స్త్రీలు ఏ సమయంలోనూ బయటికి రాకూడదండి. ఒక గదిలో కూర్చొని చేతిలో కాస్త దర్భ పట్టుకొని ఏదో ఒక మంత్రాన్ని జపం చేసుకోండి. నమఃశివాయ అనే మంత్రాన్ని కానీ మనం, లేదా నమో నారాయణ కానీ, ఓం దుర్గాదేవి నమః కానీ, హరే రామ హరే రామ హరే కృష్ణ హరే కృష్ణ ఈ మంత్రం కానీ ఏవైనా సరే జపం చేసినట్లయితే లోపల ఉన్నటువంటి బిడ్డ భగవంతుడు సురక్షితంగా కాపాడతాడు. తల్లి బిడ్డ ఇద్దరు కూడా నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉంటారండి. అలాగే ఈ చంద్రగ్రహణం వల్ల కొన్ని రాసుల వారికి అరిష్టాలు కలగబోతున్నాయి, కొన్ని సమస్యలు రాబోతున్నాయి. ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టు కొన్ని రాసులు ఉన్నాయి కదండి, నాలుగు రాసుల వారు. నాలుగు రాసుల వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలండి.
అలాగే మనం అరిష్టం కలగబోతుందో ఆ రాసుల వారు ఈ చంద్రగ్రహణం పట్టినప్పుడు చక్కగా తలస్నానం చేసుకుని పూజ గదిలో ఒక పీఠం మీద కూర్చొని భగవంతుడి ముందర దీపాలు వెలిగించి చక్కగా పూజ చేసి మీకు వచ్చినటువంటి సూత్రాలు ఏమైనా ఉంటే సూత్రాలు చదువుకొని పట్టు విడుపు స్నానం చేసి మీ దగ్గర ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి అక్కడ గోత్రనామాలతో పూజ జరిపించుకొని శివాలయానికి చక్కగా ప్రదక్షిణ చేసి శివునికి నమఃశివాయ మంత్రాలు 108 సార్లు జపం చేసుకొని స్వయం పాకాన్ని బ్రాహ్మణుడికి దానం ఇవ్వండి. తప్పకుండా మీ అన్ని దోషాలు తొలగిపోయి భగవంతుడి పాదాలు మనం పట్టుకున్నట్లయితే ఈ అరిష్టాలు ఏమి కూడా మన దరిదాపుల్లోకి రావండి. గ్రహణ సమయంలో కాఫీలు, టీలు తాగడం, ఆహారం భుజించడం అసలు చేయకూడదండి. ముఖ్యంగా స్త్రీ పురుషుల కలయిక అనేది పూర్తిగా నిషిద్ధం. గ్రహణ సమయంలో నిద్రించకూడదు అని కూడా శాస్త్రాలు చెప్పి ఉన్నారు. కానీ అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడేవాళ్ళు, అలాగే చిన్నపిల్లలు వీళ్ళందరూ ఉంటారు కదండి, వీళ్ళందరూ కూడా తప్పదు కాబట్టి పడుకోవాల్సి ఉంటుంది. అలాగే స్త్రీ పురుషుల కలయికను పూర్తిగా నిషిద్ధం గ్రహణ సమయంలో. మీరు నిద్రించినా కూడా పర్వాలేదు, కానీ ఇబ్బంది పెట్టకండి. గ్రహణ సమయంలో చాలా విలువైంది. ఆ సమయంలో ఫోన్ చూసుకుంటూ, టీవీలు చూసుకుంటూ కాలం మాత్రం వృధా చేయకండి. భగవంత్ నామస్మరణ చేసుకోండి. భగవంతుడికి సంబంధించిన స్తోత్రాలు చదువుకోండి. అంతా మంచి జరుగుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వీడియో కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.